సమున్నత లక్ష్యాలు నిర్దేశించుకోకపోవడం నిజంగా నేరం. లక్ష్యాలు ఎప్పుడూ ఉన్నతంగానే ఉండాలి. వైఫల్యాలు ఎదురైనప్పుడు భయపడవద్దు. వాటి నుంచి పాఠాలు నేర్చుకోండి. భయపడితే ఈ పోటీ ప్రపంచంలో నాయకులు కాలేరు. కొత్త దారుల్లో నడిచేవారే ఈ విజ్ఞాన యుగంలో విజేతలవుతారు. అందరూ నడిచే బాటలో వెళ్తే వెనుకే ఉంటారు. మీవైన దారులు వెతుక్కోండి. అప్పుడే మీ జీవితం సరైన బాటలో సాగుతుంది. అబ్దుల్ కలాం. జీవితం చాలా చిన్నది. ఎవరినో ద్వేషిస్తూ కాలాన్ని వృధా చేయకు. క్షమించడం నేర్చుకో. సంతోషంతో గడపగలవు. కాలం కలిసి రాకపోతే అవసరం లేని విషయానికి కూడా మాట పడవలసి వస్తుంది. అందుకే మాట కన్నా మౌనం మేలు. మైండ్ని, మనసుని బ్యాలెన్స్ చేయడం చాలా కష్టం. మనసు ఒక మార్గాన్ని చూపిస్తే మైండ్ ఇంకో మార్గాన్ని ఎంచుకుంటుంది.